Hello guys, welcome back to my YouTube channel Sphoorthy vlogs. ఈరోజు వచ్చేసి మీషో నుండి మా బాబుకి డ్రెస్సులు తీసుకున్నానండి. చాలా తక్కువ ధరలో తీసుకున్నాను అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫస్ట్ మెయిన్ వచ్చేసి ఫస్ట్ డ్రెస్ అండి ఇది. చూడండి, ఫుల్ హ్యాండ్స్ బాగుంది కదా. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి మామూలుగా టూ టూ ఫిఫ్టీ అండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్, చాలా బెల్ట్, ఇది కూడా బెల్ట్ అండి. అండ్ జారిపోకుండా ఉండకుండా అలా డ్రెస్ మాట ఇది చాలా బాగుందండి. అండ్ ఈ డ్రెస్ కూడా వేశాను, చాలా డీసెంట్గా ఉన్నాడు మా బాబు చాలా. ఈ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి టూ సెవెంటీ ఫోర్ అండి, అదిగోండి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి పింక్ టాప్ అండ్ ప్యాంట్ అండి. ఈ ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఈ లబ్ ప్యాంట్ కూడా బాగుంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి వన్ టెన్ అండి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఈ డ్రెస్ కూడా సేమ్, ఆ డ్రెస్ ఈ డ్రెస్ సేమ్ అండి. ఈ డ్రెస్ కూడా ఇప్పుడు చలికాలం కాబట్టి ఈ డ్రెస్సులు వేస్తే చాలా బాగుంటాయి అండ్ క్యూట్గా ఉంటాయి. అండ్ డైలీ వేర్కి డ్రెస్సెస్. ఈ కాస్ట్ వచ్చేసి వన్ లెవెన్ అండి. అండ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.